చెక్కేసి మీదికి వెళ్ళారంటున్నారు కదా, సో దాన్ని ఎలా చూస్తారు బ్రో?
బ్రో చెప్తున్నాను, మొన్న నువ్వే నా ట్రోల్ చేశావు. మీ వాడు మొగాడైతే మీ వాడికి దమ్ముంటే మా డెమోన్ పవన్ తో గొడవ పడమని చెప్పు, డెమోన్ పవన్ తో గెలవమని చెప్పని చెప్పాడు. ఇవాళ మావాడు చేసి చూపించాడు.
ఏం గేమ్ అది అసలు
The name is Kalyan, గుర్తు పెట్టుకో, ఆ పేరు కళ్యాణ్ కాదు.
బ్రో? అది అమ్మాయిల గేమ్.
ఇవాళ జరుగుతా చూడు, ఇవాళ జరిగే ప్రోమోలో కూడా చూసుకో. డెమాన్ పవన్ నీతో నేను గొడవ పడాలనుకుంటున్నాను, నీతో గెలవాలనుకుంటున్నాను అని చెప్పేసి డెమాన్ పవన్ తోటి పోటీ పడి మరి గెలిచి కెప్టెన్ అయ్యాడు, చూసుకో.
అబ్బా అదే అంటావు.
అది ఖచ్చితంగా.
మరి ఆడపిల్లలు
ఆడపిల్లని వెనకాలేసుకొని తిరిగితే ఏం లేదు, కానీ ఏమని పడితే ఏమైంది బ్రో? అమ్మాయిల కోసం గొంతులు పట్టుకోవట్లే మేము, అమ్మాయిల కోసం గొంతులు పట్టుకోవట్లే, అమ్మాయిల కోసం గొంతులు పట్టుకోవట్లే, అమ్మాయిల ముందు హీరో అనిపించుకోవడం కోసం.
కసి రాజా బ్రో, మీ కసి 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 రాజా, ఆ కసి రాజా బ్రో, వచ్చిన ప్రతిదాన్ని ట్రై చేశాడు మీ వాడు.
ఆ అవును బ్రో, ప్రతిదాన్ని ట్రై చేయడం వేరు. మీ ఇగో ట్రై చేయడం కాదు అక్కడ మ్యాటర్.
మాటలు వస్తలేవు చూడు,
చెప్పేది విను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి ఏ ఉద్దేశంతో ఉన్నాడు, అతని మనసులో మాట నీకెట్లా తెలుసు? ట్రై చేశాడని ఎట్లా అనుకుంటావు?
కనిపించింది కదా బ్రో,
తడబడ్డం కాదు బ్రో, ట్రై చేశాడని ఎలా అనుకుంటావు?
కనిపిస్తుంది కదా
మనసులో మాట నీకెట్లా అర్థమవుతుంది?
ఇప్పుడు. వచ్చిన శ్రీజన్ గోకాడు, ఆ తర్వాత ఇంకా పిల్లని గోకాడు, ప్రియాన్ గోకాడు, ప్రియాన్ గోకాడు, తర్వాత తనుజన్ గోకాడు, అంత మందిని గోకిన ఆఖరి రీతుని బి ఆఖరికి రీతుని బి గోకాడు.
శ్రీజ ఒక ఫ్రెండ్ అన్నాడు, శ్రీజ ఒక ఫ్రెండ్ అన్నాడు. మావాడు గోల్డ్ మావాడు గోల్డ్నే
రీతు ఆయన కనెక్ట్ అయింది అయిపోయింది, మీ వాడు సైడ్ అయ్యాడు.
స్టార్టింగ్ లో రీతువే కదా కళ్ళలో కళ్ళు పెట్టి చూసింది.
మరి అదే కదా, అదే చూసిన అన్ని పర్మనెంట్ గా.
స్టార్టింగ్ ఫస్ట్ అండ్ ఎపిసోడ్ చూసినావా? అది సో నేను చెప్పేది ఏంటంటే మీకు చేతన అయితే లేదు, ఇప్పుడు ఓడిపోయారు, మూసుకొని కూర్చోండి. డెమోన్ పవన్ ఫ్యాన్స్ కూర్చోండి అన్న దయచేసి. మా కళ్యాణ్ గెలిచాడు, మావాడు ఫ్లట్టింగ్ చేశాడని ఒప్పుకుంటాము, ఆ తర్వాత ఏదో చేశాడని ఒప్పుకుంటాము.
బ్రో కప్పు కొట్టలే బ్రో, ఓన్లీ కెప్టెన్ అయ్యండి మీ వాడు, కప్పు కొట్టలే
ఓటింగ్
కెప్టెన్ మా
ఇంకా.
అదే చెప్తాను, కప్పు కూడా కొట్టేది కళ్యాణే, కప్పు కూడా కొట్టేది కళ్యాణే.
మా సంజన గో గో. అబ్బా
ట్రెక్కింగ్లు బయట కొండలు కొండలు ఎక్కుతున్నారు చూసుకో, ట్రెక్కింగ్ జరుగుతున్నాయి కళ్యాణ్ కప్పు గెలవాలని చెప్పేసి.
ఓరయ్యా, చూడలేకపోతున్నాం ఈ సామ్రాజ్యాన్ని.
ఆ అదే మరి.
ఆ ఎలా నమ్ముతున్నారు అసలు?
ఆ అరే మీ డెమోన్ మీ డెమోన్ అమ్మాయి అని కాదు,
కేవలం మిలిటరీ అనే దాన్ని మీరు ఎలా చూస్తారు బ్రో?
మా తెలుగు ప్రజలంతా ఎర్రోళ్ళు కాదు.
ఆహా సింపతి. ఆగు బ్రో, క్వశ్చన్ వినవు.
లాస్ట్ టైం ఒకరిని గెలిపించి ఆడుతున్నాడు కాబట్టి ఓట్లు పడతాయి. మన వాళ్ళంతా ఎర్రోళ్ళేం కాదు. మిలిటరీ అని ఓటింగ్లు పడతాయని చెప్పేసి, లేకుంటే ఆ ఇదని చెప్పేసి ఓటింగ్లు పడతాయని చెప్పేసి మన వాళ్ళంతా ఎర్రోళ్ళు కాదు. లాస్ట్ టైం ఒకరిని గెలిపించి ఎర్రి పుష్పాలు అయ్యారు, అలా అవ్వరు. మన వాళ్ళు జెన్యున్ గా ఆడే పర్సన్ గెలిపిస్తారు. ఆ జెన్యున్ గా ఆడే పర్సన్ కళ్యాణ్. చూసుకోండి, ఈసారి కప్పు కొట్టేది కూడా కళ్యాణే.
సో నేనేమంటున్నా,
పవన్ పవన్ కప్పు కొట్టిండనుకో, ఈ అర మీసా అర మీసాలు గుండు గీయించుకొని నేను తిరుగుతాను. కళ్యాణ్ కప్పు కొడితే నువ్వు కొట్టించుకుంటావు.
సరే రీ కొట్టించుకుంటా, ఎందుకు కొట్టించుకో?
నీకే అన్న వెనకెళ్ళి కెమెరా ఫోకస్ చేయండి అన్న, ఖచ్చితంగా వెనకెళ్ళి కెమెరా ఫోకస్ చేయండి.
వాయిస్ ఫేమస్
ఒకవేళ డెమోన్ గెలిచిండు అనుకో, డెమోన్ గెలిచిండు అనుకో, ఒక నిమిషం నేనే వీడియో తీసుకుంటాను. నేను అరగుండు గీయించుకొని తిరుగుతా, మీ అందరి కెమెరాలో వీడియో అవుతుంది. ఒకవేళ కళ్యాణ్ గెలిస్తే నువ్వు కొట్టించుకుని తిరుగుతావు అరగుండు అరమీసం.
ఆడ కప్పు కొట్టేది సంజన, నేను ఎందుకు కొట్టించుకుంటా?
సరే, ఒకవేళ కళ్యాణ్ కొట్టి కళ్యాణ్ గెలిస్తే నువ్వు డెమోను, నేను కళ్యాణ్ అంటున్నాం కదా, సో నేను చెప్తున్నాను నేను కళ్యాణ్ గెలుస్తానని చెప్తున్నాను, మీరు డెమోన్ అంటారు.
అరే నే
సరే, వీళ్ళిద్దరు గెలవకపోతే ఇద్దరు సేమ్ జుట్టుతో ఉందాం, వీళ్ళిద్దరు ఏమైనా గెలిస్తే ఒకడు గుండు గుండు కొట్టించుకోవాలి. మీరు ఓకేనా?
నేను ఓకే బ్రో, కళ్యాణ్కి మాత్రం రాదు.
Okay done.
తను మళ్ళీ మళ్ళీ చెప్పాం, తను ఎలా ఆడుతుండే, నేను కొట్టించుకోను. ఎవడాడు కళ్యాణ్ గాడు
జస్ట్ అట్లా క్యాజువల్ గా చెప్పినా, ఇక్కడే మాట మార్చేసాడు బ్రో, నమ్మకం లేదు, అది మ్యాటర్. అప్పుడు ఏం
బ్రో?
అంటే మీ ఇద్దరు కాకుండా మీ ఇద్దరు కాకుండా తనుజ.
చేయాలంటే నోరు మూసుకొని దెంగేయండి.